గూడూరు పట్టణంలోని త్యాగరాజ వీధిలో కొలువైయున్న శ్రీ కళ్యాణ వీరభద్రస్వామి దేవాలయంలో మంగళవారం నిర్వాహకులు మునిమోహన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. దాతల సహకారంతో జరిగిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని జయప్రదం చేశారు. ఉభయదాతలుగా పంటా శ్రీనివాసులు రెడ్డి, అపర్ణ, వారి కుమారుడు ధనుష్ కుమార్ రెడ్డి, కుమార్తె పూజిత వ్యవహరించారు.
కళ్యాణ వీరభద్ర స్వామి దేవస్థానం అన్నదాన సేవా సమితి గూడూరు. ఈరోజు ఉభయదాతలుగా పంట శ్రీనివాసులు రెడ్డి, వారి సతీమణి అపర్ణ గారు, వారి కుమారుడు వచ్చి ధనుష్ గారు, కుమార్తె పూజిత గారు అన్నదానంగా వ్యవహరించారు. బిడ్డల చదువు కోసం వాళ్ళు అన్నదానం చేస్తున్నారు కాబట్టి బిడ్డలు ఉన్నతమైన స్థితికి పోయి మంచి పేరు తెచ్చుకోవాలని వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు వాళ్ళు కోరుకుంటున్నారు.